నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం అమ్మాబాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ కథ మనందరికీ ఒక కనువిప్పు కావాలి. ఆ, అలాగే అంటారు. ఎవరికో అలా జరిగితే మనకు కూడా అలాగే జరుగుతుందా ఏమిటి? ఆ మాత్రం సరదా లేకపోతే ఎలా? జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉందండి. ఈ రోజుల్లో అందరూ పాటలు వింటున్నారు, సినిమాలు చూస్తున్నారు, సంగీతం నేర్చుకుంటున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, వీడియో గేమ్స్ ఆడుతున్నారు. That is just for fun, enjoyment or relaxation. అది ఒక టాలెంట్ కూడాను అని చాలామంది భావిస్తున్నారు. కానీ శైతాన్ను ఏ విధంగా గుర్తించాలో ఆ విధంగా గుర్తించలేదు. శైతాన్ మన జీవితంలో ఒక అభూత కల్పన కాదు, ఒక వాస్తవం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కథను, ఈ వాస్తవిక సంఘటనను చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల పదిహేడు, నంతకోడు, కేరళ. ఒక ఇంటి నుంచి మంటలు చెలరేగాయి. అప్పుడు సమయం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు. అది రాజా తంకం, హిస్టరీ ప్రొఫెసర్ మరియు doctor Jean Padma, retired cardiologist గారి ఇల్లు. మంటలను గమనించిన ఇరుగు పొరుగు ఫైర్ డిపార్ట్మెంట్ మరియు పోలీసులకు ఫోన్ చేశారు. ఆ ఇల్లు కేరళ చీఫ్ మినిస్టర్ యొక్క ఇంటికి అతి సమీపంగా ఉండడం వల్ల పోలీసులు మరియు సహాయ సిబ్బంది వెంటనే చేరుకున్నారు. మంటలను ఆర్పేసి లోపలికి వెళ్ళి చూస్తే వారిని వారే నమ్మలేని దృశ్యం వారి కంటపడింది. కాలిపోయిన ఇంటి సామాన్లతో పాటు ఇంటిలో ఫస్ట్ ఫ్లోర్లోని బాత్రూంలో మూడు శవాలు దొరికాయి. వాటిపై గొడ్డలి వేట్లు కూడా ఉన్నాయి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక బాత్రూంలో పురుగులు పట్టేసిన ఇంకొక శవం దొరికింది. ఇరుగు పొరుగు వారి ప్రకారం తెలిసిందేమిటంటే ఆ ఇంటిలో మొత్తం ఐదుగురు ఉండేవారు. రాజా తంకం, జీన్ పద్మ, వారి కుమారుడు కెడెల్ జీన్సన్ రాజా ఒక గేమ్ డెవలపర్, కూతురు కెరోలిన్ చైనా నుండి మెడిసిన్ పూర్తి చేసుకుని వచ్చిన అమ్మాయి, మరియు వారి బంధువైన కళ్ళు సరిగ్గా కనపడని డెబ్బై సంవత్సరాల ఒక ముసలావిడ, ఆవిడ పేరు లలిత. ఇటువంటి కేసు అంతకు ముందెన్నడూ కేరళ పోలీసుల కంటపడలేదు. మొదట అసలు ఏమీ అర్థం కాలేదు. ఎవరో మొత్తం కుటుంబాన్ని మట్టు పెట్టారు అని అనుకున్నారు. విచిత్రం ఏమిటంటే మొత్తం ఐదు శవాలు దొరికాయి. వాటిలో ఒకటి డమ్మీ, ఒక బొమ్మ, బట్టలు తొడిగి ఉన్న ఒక బొమ్మ. ఇంటిలోని ఐదుగురిలో నాలుగు శవాలు దొరికాయి.
ఒక శవం దొరకలేదు. అతనే కెడెల్ జీన్సన్ రాజా. పోలీసు ముందు రెండు ప్రశ్నలు ఎదురయ్యాయి. ఒకటి, రాజాయే వారిని చంపేశాడా? లేదా రెండు, ఎవరైతే తన ఇంటి వారిని చంపేశారో వారి యొక్క పన్నాగానికి రాజా కూడా బలైపోయాడా? ఏ నిర్ణయానికి రావాలన్నా ముందు రాజా గురించి ఆచూకీ తెలియాలి. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల పదిహేడు తిరువనంతపురం. పోలీసులు రాజా యొక్క ఫోటోలను జనాలు ఎక్కువగా తిరిగే ప్రదేశాలలో, అంటే బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, షాపింగ్ మాల్ల దగ్గర అంటించారు. ఇన్ఫార్మర్స్ని కూడా బరిలోకి దించారు. పది ఏప్రిల్ రెండు వేల పదిహేడు ఎట్టకేలకు తంపనూర్ రైల్వే స్టేషన్ నుండి ఒక స్టాఫ్ మెంబర్ రాజాను చెన్నై నుండి వచ్చిన ట్రైన్ నుంచి దిగడం చూశానని చెప్పిన వెంటనే పోలీసులు అక్కడికి హుటాహుటిన చేరుకొని రాజాను అరెస్ట్ చేశారు. విచిత్రం ఏమిటంటే అతని ముఖంలో బాధ కానీ భయం కానీ కనపడలేదు. అంతేగాక ఒక చిరునవ్వు తొణికిసలాడుతూ ఉండడం గమనార్హం. అతను పారిపోయే ప్రయత్నం కూడా చేయలేదు. పోలీసుల ప్రశ్నలకు వెంటనే నేరాన్ని ఒప్పుకున్నాడు. తానే హత్యలు చేశాడని, వారి శవాల్ని కాల్చే ప్రయత్నంలో ఇల్లంతా నిప్పంటుకునేసరికి ఏమి చేయాలో దిక్కుతోచక పారిపోయానని చెప్పాడు. అయితే చంపడానికి కారణం ఏమిటి? ఏమి ఆలోచించి ఏ ఉద్దేశంతో ఆ హత్యలు చేశాడో, అతని మానసిక పరిస్థితి ఎలా ఉందో పోలీసులు తెలుసుకునే ప్రయత్నం ప్రారంభించారు. జూలై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన నంతకోడు కేరళలో కెడెల్ జీన్సన్ రాజా పుట్టాడు. అది ఉన్నతమైన చదువులు చదువుకొని సమాజంలో మంచి పేరు సంపాదించిన ఒక ధనవంతుల కుటుంబం. తల్లి ఏమో డాక్టర్, తండ్రి హిస్టరీ ప్రొఫెసర్. స్వభావరీత్యా అందరూ శాంతి ప్రియులని, మంచివారని, మితభాషులని ఇరుగు పొరుగు వారు ధృవీకరించారు. అక్కడి ఆటో డ్రైవర్లు కూడా ప్రత్యేకంగా రాజా తంకం గురించి ఆయన ఎంతో వినమ్రుడని, మంచివాడని కొనియాడారు. అయితే రాజా అలియాస్ కెడెల్ జీన్సన్ రాజా చిన్నప్పటి నుండి సరిగ్గా చదవకపోవడం వల్ల అటు స్కూల్లోనూ ఇటు ఇంట్లో తన తండ్రి చేతిలో దెబ్బలు తినేవాడు. తన తండ్రి రాజాను తన సోదరి అయిన కెరోలిన్తో పోల్చేవాడు కూడా. మెల్లమెల్లగా రాజా అందరితో మాట్లాడడం తగ్గించేసి అందరూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే అతనొక్కడే ఫస్ట్ ఫ్లోర్లో ఒంటరిగా ఉండేవాడు. పొద్దస్తమానం కంప్యూటర్ ముందు ఉండేవాడు. తన ఇంటి వారిని, చివరికి పని మనుషులను కూడా ఫస్ట్ ఫ్లోర్కి రానిచ్చేవాడు కాదు. ఒకవేళ వస్తే కేకలేసేవాడు. తమ పక్కింటి వారి ప్రకారం రాజా ఎక్కువసేపు తన రూమ్కే పరిమితమైపోయేవాడని, దాని నుంచి బయటకు రావడం కూడా బాగా తగ్గించేశాడని తెలిసింది.
తర్వాత కొద్ది కాలానికి పై చదువుల కోసం అతని తండ్రి అతన్ని ఒకసారి ఫిలిప్పీన్స్కి, మరోసారి ఆస్ట్రేలియాకు పంపించాడు. కానీ రాజా ఎక్కడా ఇమడలేకపోయాడు. తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఒకరోజు నేను గేమ్ డెవలపర్ అవుతాను, నాకు యానిమేషన్ చాలా ఇష్టమని, నేను మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్తానని చెప్పగా అతని తల్లిదండ్రులు చాలా సంతోషించారు. అక్కడికి వెళ్ళిన కొన్ని సంవత్సరాలకు అతనికి గేమ్ డెవలపర్గా ఉద్యోగం కూడా వచ్చిందని అక్కడి నుంచే తన తల్లిదండ్రులకు తెలియజేశాడు. దానికి వారు ఎంతో సంతోషించారు. అయితే ఆ ఉద్యోగం అతని ఇంటి నుంచి కూడా చేయగలడని తిరిగి తన స్వగ్రామంలో ఇంటికి చేరుకున్న కొన్ని నెలలకు తన సోదరి కెరోలిన్ కూడా డాక్టర్ కోర్స్ పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంది. అందరూ ఎంతో సంతోషంగా ఉండసాగారు. కానీ వాస్తవం ప్రతిసారి మన కళ్ళకు కనిపించేది కాదు. జీవిత లక్ష్యమేమిటో పట్టించుకోకుండా ఎలా పడితే అలా జీవితాన్ని గడిపేవారు మెల్లమెల్లగా నాశనం వైపుకు ఎలా జారుకుంటారన్నది ఎంత వాస్తవమో తెలుసుకోవడానికి ఈ దారుణమైన సంఘటన ఒక మచ్చుతునక. ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సౌభాగ్యాన్ని అల్లాహ్ మన అందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. ఏప్రిల్ ఐదు రెండు వేల పదిహేడు రాజా ఏమి చేయబోతున్నాడో ఎవ్వరూ ఊహించలేరు, ఎవ్వరూ ఊహించలేరు, ఎవ్వరూ ఊహించలేదు కూడా. అందరితో మాట్లాడడం కూడా బాగా తగ్గించేసిన రాజా, ఒంటరిగా తన రూంలో ఉండే రాజా ముందుగా తన తల్లి దగ్గరకు వెళ్ళి తను తన రూమ్కి రావాలని, తను ఎంతో కష్టపడి ఏమి తయారు చేశాడో తన కంప్యూటర్లో చూడడానికి ఫస్ట్ ఫ్లోర్కి రావాలని చెప్పేసరికి తన తల్లి ఎంతో సంతోషించింది. వెంటనే అతనితో తన రూమ్కి వెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చొని చాలా ఏకాగ్రతతో గుడ్లప్పగించి చూస్తున్నప్పుడు రాజా తను ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించిన గొడ్డలితో తన తల్లి ఊపిరి ఆగిపోయేదాకా దాడి చేశాడు. తనకు జన్మనిచ్చినప్పుడు పాపం ఆ తల్లికి తెలియదు తన బిడ్డే తనను హత్య చేస్తాడని. అల్లాహు అక్బర్. కేకలు బయటికి వినపడకుండా తను ప్లే చేస్తున్న మ్యూజిక్ యొక్క వాల్యూమ్ను బాగా పెంచేసి పెట్టాడు ముందుగానే. తర్వాత తన తల్లి శరీరాన్ని ఈడ్చి బాత్రూంలో పడేశాడు. చిందరవందరగా పడ్డ రక్తాన్ని కూడా మాయం చేసేసి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి తన తండ్రితో సోదరితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశాడు.
అమ్మ ఎక్కడుందని అడగగా తను తన కంప్యూటర్ రూమ్లో కూర్చొని తను రీసెంట్గా డెవలప్ చేసిన వీడియో గేమ్ను చూస్తోందని చెప్పాడు రాజా. తర్వాత తన తండ్రిని కూడా అలాగే తోడుండి తీసుకుపోయి తన తల్లిని హతమార్చినట్టే హతమార్చి శవాన్ని ఈడ్చి బాత్రూంలో పడేశాడు. కానీ ఈసారి రక్తపు మరకల విషయంలో జాగ్రత్తలు తీసుకోకుండా గ్రౌండ్ ఫ్లోర్ చేరుకొని తన సోదరిని కూడా పైకి తీసుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి రక్తాన్ని చూసి విషయాన్ని గ్రహించి పారిపోయే ప్రయత్నం చేసిన సోదరిని కూడా గొడ్డలితో నరికే ప్రయత్నం విఫలమవ్వడంతో అతని దగ్గరున్న పదునైన కత్తితో గొంతు కోసి చంపేశాడు. తన శవాన్ని కూడా ఈడ్చి అదే బాత్రూంలో పడేశాడు. అదే రోజు రాత్రి ఇంటికి దగ్గరగా ఉన్న హోటల్ నుంచి ఐదుగురికి సరిపడా భోజనాన్ని ఆర్డర్ చేశాడు, ఎవ్వరికి డౌట్ రాకూడదని. వరుసకు అమ్మమ్మ అయ్యే అంధురాలైన డెబ్బై సంవత్సరాల లలిత గారితో కలిసి భోజనం చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి తను హత్యలు చేసిన రూములోనే పడుకున్నాడు. మరుసటి రోజు తమ ఇంట్లో పనిచేసే పని మనుషులకు తన తల్లిదండ్రులు సోదరి కలిసి కన్యాకుమారిలో ఉండే బంధువుల ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళారని చెప్పాడు. తొందరలో ముసలావిడైన లలిత గారు కూడా అక్కడికే వెళ్తుందని వారికి చెప్పాడు. చెప్పినట్టుగానే ఆవిడని గ్రౌండ్ ఫ్లోర్లోని రూమ్లో హత్య చేసి దానికే ఉన్న అటాచ్డ్ బాత్రూంలో ఆవిడ శవాన్ని దుప్పటితో చుట్టి పడేశాడు. తరువాత ఆ ముసలావిడ ఉండే రూమ్ని లాక్ చేసేశాడు. మొత్తం మూడు రోజులు ఆ శవాలతో గడిపాడు. పని మనుషులకు కూడా ఎటువంటి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల పదిహేడు. శవాలు కుళ్ళిపోయి వాసన వస్తుంది కదా, అవును. దానికోసం ముందు నుంచే కొద్ది కొద్దిగా పెట్రోల్ తెచ్చిపెట్టేవాడు రాజా. ఆ తెచ్చిన పెట్రోల్తో ఆ శవాలను నిప్పంటించేశాడు. కానీ పరిణామం అంచనా వేయలేకపోవడం వల్ల ఇల్లంతా నిప్పంటుకునేసరికి ఏమి చేయాలో తెలియక అక్కడి నుంచి హుటాహుటిన పారిపోయాడు. కానీ ఎందుకు తన కుటుంబం వారిని అంత దారుణంగా హత్య చేశాడు? అసలు కారణాలేమిటో తెలుసుకునేందుకు పోలీసు యంత్రాంగం దర్యాప్తు ముమ్మరం చేసింది. వివరాల్లోకి వెళితే ఏమని తెలిసిందంటే, ఒళ్ళు గగురు పొడిచే వాస్తవాలు బయటకొచ్చాయి. చిన్నప్పటి నుండి రాజా అందరితో కలివిడిగా ఉండేవాడు కాదు. ఎక్కువసేపు ఒంటరిగా సమయాన్ని తన రూమ్లోనే గడిపేవాడు. మ్యూజిక్ వింటూ కంప్యూటర్ ముందే ఉండేవాడు. వైలెంట్ వీడియో గేమ్స్ ఆడేవాడు. తన మనసంతా నెగిటివిటీతో నిండి ఉండేది. మ్యూజిక్, మూవీస్, వీడియో గేమ్స్ శైతాన్ యొక్క పరికరాలు అని అంటే మీరు మౌల్వీలు, ధర్మ పండితులు, మీ వృత్తే అది, మీ పొట్ట కోసం మీరు అలానే అంటారు, అలాగే అనాలి కూడా, ఆ మాత్రం సరదా లేకుంటే ఎలా, మనిషి అన్నాక కొంచెం కళాపోషణ ఉండాలి అని మంచి చెప్పే వారిని చులకన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అయినా ఏదో ఎక్కడో హత్యాకాండ జరిగితే అందరికీ అలాగే అవుతుందా ఏమిటి, వీరి చాదస్తం కాకపోతే అని విరుచుకుపడతారు మరికొందరు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే అంతా నాశనమయ్యాక కొందరేమో రక్త కన్నీరు కారుస్తారు, మరి కొందరికేమో అసలేం జరిగిందో తెలియడానికి వారు కూడా ప్రాణాలతో మిగిలి ఉండరు, ఈ కథలో మాదిరిగా. మరొక విషయం, ప్రతి కేసులో హత్యలు, ఆత్మహత్యలు జరగవు. ఎన్నో రకాల మానసిక రోగాలు కలగవచ్చు, సంబంధాలు తెగిపోవచ్చు, అవమానం పాలవచ్చు. ఇటు ఈ ప్రాపంచిక జీవితంలో ఎటువంటి నష్టం కంటికి కనిపించకపోయినా కూడా పరలోకంలో పూర్తిగా నష్టపోవచ్చు. అల్లా రక్షించుగాక, ఆమీన్. ఇక కథ విషయానికి వస్తే, రాజా ఇంటర్నెట్లో ఏం చేస్తున్నాడో, రూమ్లో ఏం చేస్తున్నాడో తన తల్లిదండ్రులకు తెలియకపోవడం వల్ల, వారు కూడా ఆ విషయం పట్ల దృష్టి పెట్టలేకపోవడం వల్ల రాజా శైతాన్ యొక్క దుష్ప్రేరణలకు బలైపోయాడు. మంచి చెడుల విచక్షణ జ్ఞానాన్ని పోగొట్టుకున్నాడు. దానికి తోడు astral projection, out of body experience అంటే తన శరీరం నుంచి ఆత్మను బయటకు తేవడం ఎలా, తనకు నచ్చిన ప్రదేశానికి ఆత్మతో ప్రయాణం చేయడం ఎలా, ఆత్మలతో మాట్లాడే శక్తిని ఎలా పొందాలి మొదలగు విషయాలకు సంబంధించిన ఒక పైశాచిక శాస్త్రం గురించి ఉత్సుకత చూపించాడు. వాస్తవానికి ఈ యాస్ట్రల్ ప్రొజెక్షన్ అనేది చేతబడితో సంబంధం ఉన్న విషయమని చాలామంది పరిశోధించి మరీ చెప్పారు. అతను పద్నాలుగు ఏళ్ల వయసు నుంచే ఒంటరిగా రూమ్లో కూర్చొని యాస్ట్రల్ ప్రొజెక్షన్ ప్రాక్టీస్ చేసేవాడని, దాని గురించి రాత్రింబవలు పరిశోధన చేసేవాడని, గేమ్ డెవలపర్గా ఉద్యోగం కూడా అబద్ధమని, యాస్ట్రల్ ప్రొజెక్షన్ బాగా ప్రాక్టీస్ చేయడానికే ఆస్ట్రేలియా వెళ్ళాడని పోలీసులకు చెప్పాడు. అంటే దాదాపు పదిహేను సంవత్సరాలు రాజా యాస్ట్రల్ ప్రొజెక్షన్ ప్రాక్టీస్ చేశాడు. ఏది? తన ఇంటి వారితో ఉంటూ వారికి తెలియకుండా. అల్లాహు అక్బర్. రాజా తన ఇంటి వారిని హతమార్చే ప్రణాళికను మే రెండు వేల పదహారు నుంచే రెడీ చేసి ఉంచాడని చెప్పాడు. కాలిన ఇంట్లో పోలీసులకు దొరికిన బట్టలు తొడిగి ఉన్న బొమ్మను కూడా ఎలా చంపాలో ప్రాక్టీస్ చేయడానికే కొన్నాడట. అల్లాహు అక్బర్.
రాజా యొక్క మానసిక పరిస్థితి సరిగ్గా లేదని కొందరు భావించగా, కొందరేమో లేదు లేదు అతను పూర్తి ప్లానింగ్తోనే ఈ హత్యాకాండకు పాల్పడ్డాడని భావించారు. దీనికి తోడు రాజా కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా కథలు చెప్పేవాడు పోలీసులకు. ఒకసారి కోపంతో చంపేశాడని, ఒకసారి శైతాన్ను సంతోషపెట్టడానికి చంపాడని చెప్పేవాడు. తల్లిని తండ్రిని చంపేస్తే తన సోదరి, తన అమ్మమ్మ జీవించడం కష్టమని, వాళ్లను తను చూసుకోలేడు కాబట్టి వాళ్లను కూడా చంపేశాడని చెప్పాడు. ఈ విభిన్నమైన కోణాలను పరిశీలించాక కోర్టు వారు రాజా విచారణకు కూడా అర్హుడు కాదని, అతనికి వైద్యం నిమిత్తం మెంటల్ హాస్పిటల్కు పంపించాలని నిర్ణయించింది. అక్కడ అంటే ఆ మెంటల్ హాస్పిటల్లో దాదాపు ఇరవై రోజులు ఉండిన తర్వాత మళ్ళీ డిస్ట్రిక్ట్ జైలుకి చేరుకున్నాడు. ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదిహేడులో రాత్రి జైలులోని తన రూమ్మేట్ యొక్క ప్రాణం తీసే ప్రయత్నం చేశాడు. ఇలా జరిగాక పోలీసులు అతన్ని మళ్ళీ మెంటల్ హాస్పిటల్కు పంపించేశారు. అయితే కథ ఇక్కడితో ముగిసిపోలేదు. ఇతని గురించి తెలుసుకున్న అప్పటి కేరళ యొక్క ఫస్ట్ ఉమెన్ ఐపీఎస్ ఆఫీసర్ మరియు డీజీపీ అయిన శ్రీలేఖ గారు రాజాను కలవాలనుకున్నారు. కోర్టు నుండి పర్మిషన్ తీసుకొని తనన్ని కలిశారు. అది మామూలు మీటింగ్ కాదు. ఒక పొడవాటి టేబుల్కు చివరిలో శ్రీలేఖ గారు కూర్చుంటే అదే టేబుల్కు మరోవైపు రాజాను కూర్చోబెట్టి పోలీసులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉన్నారు. రాజా గదిలో ప్రవేశిస్తున్నప్పుడే అతన్ని చూసిన శ్రీలేఖ గారికి కొంచెం భయమేసింది, ఇబ్బంది కలిగింది. ఎందుకంటే అతను చూడటానికి కూడా వికృతంగా తయారయ్యాడు. శ్రీలేఖ గారు రాజాను ఉద్దేశించి ఇలా అడిగారు, నువ్వు ఎందుకు నీ రూమ్మేట్ని చంపాలనుకున్నావు? దానికి సమాధానంగా రాజా ఈ విధంగా అన్నాడు, ఒక వికృత ఆకారం అతన్ని చంపమని నన్ను పదే పదే ఆదేశించింది, అందుకే చంపడానికి ప్రయత్నం చేశాను. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, మనం ఇటువంటి విషయాలలో ఆలస్యం చేస్తే తర్వాత పరిస్థితి మనం సరిదిద్దడానికి కూడా కుదరనంతగా తయారైపోతుంది. జాగ్రత్త. వమా అలైనా ఇల్లల్ బలాగుల్ ముబీన్. విషయాన్ని అందజేయడం వరకే మా యొక్క కర్తవ్యం. చివరిగా ఏం జరిగిందో కొంచెం ధైర్యాన్ని కూడగట్టుకొని వినండి.
శ్రీలేఖ గారు ఇంకా కొన్ని ప్రశ్నలకు సమాధానం కోసం ప్రయత్నించగా అతను గొంతు మార్చి బిగ్గరగా అన్నాడు, ఆంటీ, మీ వెనక ఒక వికృత ఆకారం ఉంది, అది మిమ్మల్ని చంపేయమని నాతో అంటుంది అన్నాడు. అది వినడమే ఆలస్యం, శ్రీలేఖ గారు చాలా భయపడిపోయి తన దగ్గర అమర్చి ఉన్న బెల్ను ప్రెస్ చేసి డేంజర్ సిగ్నల్ను తన తోటి పోలీసులకు పంపించింది. ఇలా ఒక్కసారే కాదు, చాలాసార్లు ఇతరులతో ప్రవర్తించగా అతన్ని సాలిటరీ కన్ఫైన్మెంట్లో ఉంచేశారు. అంటే ఒక్కడినే ఒక రూమ్లో నిర్బంధించేశారు. అంతే. ఇప్పటికీ ఈ కేసు విచారణకు రాలేదు. తన బంధువుల్లో కూడా ఏ ఒక్కరూ అతని గురించి కనీసం వాకబు కూడా చేయలేదు. అల్లా సుబ్హానహు తాలా మనకు ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. మనందరి పాపాలు మన్నించబడి మనం అందరము కూడా ఇస్లాం ప్రకారం ఏ విధంగా అయితే జీవితాన్ని గడపాలో ఆ విధంగా గడిపేవారుగా చేయాలని అల్లాను వేడుకుంటున్నాను. అల్లా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహల్లజీన ఆమను దుఖులూ ఫిస్సిల్మి కాఫా వలా తత్తబిఊ ఖుతువాతిష్ షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్. ఓ విశ్వాసులారా, మీరు ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశించండి, శైతాను యొక్క అడుగుజాడల్లో నడవకండి, వాడేమో మీకు బహిరంగ శత్రువు అని అల్లాహ్ తాలా తెలియచేస్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, ఈ వీడియో గేమ్స్, మ్యూజిక్, డ్యాన్స్, సినిమాలు ఇటువంటి వాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మీ ఇంటి వారిని కూడా కాపాడండి. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వఅతూబు ఇలైక్.